పదిహేను నెలల కాలంలో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం గాని పూర్తిగా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు ఏదైతే ఒక్కరికి ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఒక కొత్త కంపెనీ కూడా తీసుకొచ్చినటువంటి దాఖలాలు లేవు కానీ వీళ్ళు చేసేటటువంటి దుబారా చూస్తే ఎవడబ్బా సొమ్మని ఇలా కులుకుతున్నారు అని చెప్పి డైరెక్ట్ గా క్వశ్చన్ చేయాలి ఎవడబ్బ సొమ్మని కులుకుతా ఉన్నారు ఇలా కులుకుతా ఉన్నారు ఈ రోజు రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు సిగ్గుతో తలదించుకోవాలి పేరుకు ముగ్గురు ముఖ్యమంత్రులు కానీ ఒక్క కంపెనీ తీసుకొచ్చింది లేదు కానీ ఏ విధంగా వీళ్ళు దుబారా చేస్తున్నారనడానికి ఎక్కితే స్పెషల్ ఫ్లైట్ మళ్ళీ దిగితే స్పెషల్ చేపరు అదేందంటారా అంతే స్పెషల్ ఫ్లైట్ ఎక్కుతారు మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ దిగి మళ్ళీ స్పెషల్ ఎక్కుతారు అంటే ప్రత్యేక విమానాలు ప్రత్యేక హెలికాప్టర్లు ముగ్గురు ముఖ్యమంత్రులకి ఒకరినేమో చంద్రబాబు నాయుడు అఫీషియల్ ముఖ్యమంత్రి మొన్న కొత్త కొత్త హెలికాప్టర్ కూడా తీసుకుని వచ్చారు రెండోది ఉప ముఖ్యమంత్రి మూడోది షాడో ముఖ్యమంత్రి లోకేష్ వీళ్ళ ముగ్గురికి స్పెషల్ ఫ్లైట్లు ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ పదిహేను నెల కాలంలో డెబ్బై సార్లు హైదరాబాద్కి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు ఏం పని నీకు హైదరాబాద్ ఏం పని డెబ్బై సార్లు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేదంటే తెలంగాణ రాష్ట్రానికి డెబ్బై సార్లు హైదరాబాదు నారా లోకేష్ అయితే డెబ్బై ఏడు సార్లు హైదరాబాద్ ఇక ఉప ముఖ్యమంత్రి అయితే ఆయన వచ్చేది అమావాస్యకి పౌర్ణానికి కదా ఆంధ్రప్రదేశ్ కి ఆయన వచ్చేది అమావాస్యకి పౌర్ణానికి అమావాస్య వెళ్ళినాకొత్తాడు పౌర్ణానికి ముందు వస్తాడు పొడు సాయంత్రం పొడి వెళ్ళిపోతాడు పొద్దున్నే మాదాపూర్ మాదాపూర్ అంటే పూర్ కూడా చాలా రిచ్ ఏరియా మాదాపూర్లో లో పొద్దున్నే కార్ ఎక్కుతాడు బేగంపేట ఎయిర్పోర్ట్కి వస్తాడు బేగంపేట ఎయిర్పోర్ట్ లో స్పెషల్ ఫ్లైట్ ఉంటది అంటే ప్రత్యేక విమానం అక్కడి నుంచి గనవరంలో దిగుతాడు విమానాన్ని మళ్ళీ గనవరంలో ఏదైతే ప్రత్యేక హెలికాప్టర్ ఉంటది అది ఎక్కి మంగళగిరిలో జనసేన ఆఫీస్కి వస్తాడు ఆడ జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడు మళ్ళీ మధ్యాహ్నం భోంచేస్తాడు మళ్ళీ చెక్ వేస్తాడు మళ్ళీ బేగంపేట మళ్ళీ మాధవూర్ ఇది ఆయన షెడ్యూల్ మీరు మిమ్మల్ని మీరు ప్రజల ద్వారా ఎన్నికైతే మీకు తెలిసేది ఈవీఎంల ద్వారా అడ్డదారు ఎన్నికయ్యారు కాబట్టి ఈ విధంగా దోపిడీ దుబారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మెంగుళూరు వెళ్తే దాన్ని పెద్ద వార్త రాసేవాళ్ళు కదా మొన్న రాశారు కదా ఈనాడు యాభై ఒక్కసార్లు పోయాడు ఆయన తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్తున్నాడు మీరు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు తేడా ఉంది మీ శాశ్వత నివాసాలు ఏడా మీ కొంపలు ఎక్కడ అంటే మీ కొంపలు అంటే అర్థం అవుతాయి కదా మీకు మామూలుగా ఇల్లు అంటే అర్థం కాదు కరకట్ట కొంప జూబ్లీ హిల్స్ కొంప మాదాపూర్ కొంప ఫామ్ హౌస్ కొంప ఇట్లా అంటే అర్థం అవుతుంది మీకు ఈ భాష చెబితేనే అర్థం అవుతుంది డెబ్బై ఏడు సార్లు లోకేష్ ప్రభుత్వ సొమ్ముతో ఎవడబ్బు సొమ్ము మీ బాబు సొమ్ము కాదు కదా మా సొమ్ముతో కురుకుతా ఉన్నారు పవన్ కళ్యాణ్ ఎవడవ సొమ్ము మీ నాన్న కానిస్టేబుల్ సొమ్ముతో నువ్వు తిరుగుతున్నావా లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ముతో తిరుగుతున్నావా చంద్రబాబు నాయుడు గారు మీ నాన్న కజ్జూరపు నాయుడు సొమ్ముతో నువ్వు తిరుగుతున్నావా అప్పుడు లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ముతో తిరుగుతున్నావా ఒకళ్ళేమో డెబ్బై సార్లు ఇంకొకళ్ళు డెబ్బై ఏడు సార్లు ఒక ఆయన పొద్దున్నోజు సాయంత్రం పూట సినిమా షూటింగ్ల కోసం ప్రత్యేక ప్రత్యేక హెలికాప్టర్ లో పోతాడు ప్రభుత్వం ప్రభుత్వ వాహనాలను వాడుతారు ఆ సినిమా హీరోయిన్ కోసం ప్రభుత్వ వాహనాలను వాడతారు ఒక్కటంటే ఒక్కటి కూడా ఉపయోగం లేకుండా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కేవలం రెండు రెండు సార్లు మూడు సార్లు హైదరాబాద్ రెండు సార్లు మూడు సార్లు వెళ్ళారు అది కూడా ఒకసారి కోర్టు పని నిమిత్తం వెళ్ళినట్టున్నారు ఒక రెండు సార్లు కానీ మీరు లెగిస్తే హైదరాబాద్ పడుకుంటే హైదరాబాద్ పొద్దున్నే హైదరాబాద్ లో లెగుతారు రాత్రి మళ్ళీ హైదరాబాద్ లో పడుకుంటారు ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హైదరాబాద్ లో పొద్దున్నే నిద్రలేసి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ వస్తాడు మళ్ళీ రాత్రి డిన్నర్ అక్కడ ఉప ముఖ్యమంత్రి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ హైదరాబాద్ మధ్యాహ్నం లంచ్ ఆంధ్రప్రదేశ్ లో రాత్రి డిన్నర్ హైదరాబాద్ లో సేమ్ నారా లోకేష్ కానీ వాళ్ళ వాళ్ళ సొమ్ముతో కాదు మన సొమ్ముతో కులుకుతా ఉన్నారు ప్రజలు కూడా గమనించారు